అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ నగరంలో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి అత్యంత హేయనీయం. ఆయన ప్రజలకి మంచి చేశారని మీరు ఓర్వలేకపోతున్నారా? లేకపోతే పేదవాడి గడపలోకి ఆర్థిక సాయం అందుతుందని మీరు ఓర్వలేకపోతున్నారా? లేకపోతే నా పేదవాడికి 4,000 నోట్లోకి వెళ్తున్నాయని మీరు ఓర్వలేకపోతున్నారా? ఎంత అన్యాయకరమైన సంఘటన అండి ఇది. సాక్షాత్తు ముఖ్యమంత్రిని పట్టుకొని ఇంత దారుణంగా దాడి చేస్తారా? ఇదేమన్నా అసలు ప్రజాస్వామికంగా అనిపిస్తుందా? ఇంత దారుణంగా ఒక మనిషిని సాక్షాత్తు ముఖ్యమంత్రి మీద రాళ్ళ దాడి చేశారంటే మీరు ఎంతకు బరి తెగించారని దాని అర్థం. ఈ దాడికి ఎవరైతే పాల్పడ్డారో ఇమ్మీడియట్ గా పోలీసు వారు దాని మీద విచారణ జరిపి బాధితులు, ఆ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండాలని మరి ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ బెజవాడ గణేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘం యువజన అధ్యక్షుడు.